తెలిసే విధంగా, స్ఫూర్తిదాయకంగా ముందుకు పోయే విధంగా కార్యక్రమాలు చేపడతా అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన మీకు, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. కార్యక్రమం ఉంది. దయచేసి ఒక మహనీయునికి మనం ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. దయచేసి అందరూ కూర్చోవాలండి. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు శ్రీ ఆర్ మల్లికార్జునరావు గారు రచించినటువంటి పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, వేదిక మీద ఉన్న ఇతర మంత్రివర్యులు, శాసన సభ్యులు, పార్లమెంట్ సభ్యుల చేతుల మీదుగా పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు శ్రీ ఆర్ మల్లికార్జునరావు గారు రచించారు. ఆ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతోంది. పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి కుటుంబ సభ్యులను సత్కరించే కార్యక్రమం. ముందుగా పొట్టి శ్రీరాములు గారి మేనల్లుడు వెంకటేశ్వర్లు గారి తనయులు శ్రీ గునుపూడి సుబ్రహ్మణ్యం గారు మారేడు నుంచి విచ్చేశారు. శ్రీ గునుపూడి సుబ్రహ్మణ్యం గారు రైస్ మిల్లును నిర్వహిస్తున్నారు. పొట్టి శ్రీరాములు గారి మేనల్లుడు, వారిని సత్కరించవలసిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారిని, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నాం. శ్రీ గునుపూడి సుబ్రహ్మణ్యం గారు. తరువాత శ్రీ గునుపూడి నరసింహారావు గారిని సత్కరిస్తున్నారు. లక్ష్మయ్య గారి తనయులు పొట్టి శ్రీరాములు గారి మేనల్లుడు మారేడు నుంచి విచ్చేశారు.
నారెళ్ళ నుంచి విచ్చేసిన శ్రీ గునుపూడి నరసింహారావు గారు. తర్వాత శ్రీ గునుపూడి సుబ్రహ్మణ్యం గారు నారాయణ నుంచి విచ్చేశారు. దయచేసి అందరూ కూర్చోవాలండి. అమరజీవి పొట్టి శ్రీరాములు గారి కుటుంబ సభ్యులను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా chandrababu naidu గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఇతర మంత్రి వర్యులు అందరూ సత్కరిస్తున్నారు. తర్వాత పొట్టి శ్రీరాములు గారి మేనల్లుడు వెంకటేశ్వర్లు గారి తనయుడు శ్రీ గునుపూడి హనుమంతరావు గారు అద్దంకి నుంచి విచ్చేశారు. శ్రీ గునుపూడి హనుమంతరావు గారు
ఇక్కడ గునుపూడి నరసింహరావు, పొట్టి శ్రీరాములు గారి బావమరిది కొడుకు, ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం మారేళ్ల గ్రామంలో ఉంటారు. పొట్టి శ్రీరాములు గారు స్వయంగా కట్టించిన హాస్పిటల్ అక్కడ ఉంది. అక్కడ విగ్రహం పెట్టాలని కోరారు. తప్పకుండా విగ్రహం పెడతామని చెప్పి కూడా వారికి హామీ ఇస్తున్నా. వారు ఇంకా రెండు మూడు సమస్యలు చెప్పారు, అవన్నీ కూడా ఇస్తాం, వ్యక్తిగత సమస్యలన్నీ. ఫైనల్ గా పొట్టి శ్రీరాములు గారిని శాశ్వతంగా భావితరాలు గుర్తుపెట్టుకునే విధంగా ఏమేం చేయాలన్నా అవన్నీ చేస్తామని చెప్పి మరొక్కసారి హామీ ఇస్తూ అందరికి నమస్కారాలు. Thank you.
ధన్యవాదాలండి. ఇప్పుడు ఇప్పుడు జాతీయ గీతాలాపన బ్యాండ్ ప్లే చేయవలసిందిగా కోరుతున్నాం. అందరూ లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాం. జాతీయ గీతాలాపన.